యాదాద్రి భువనగిరి జిల్లాలో జరుగుతున్న రెండో సాధారణ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలోని లింగారెడ్డిగూడెం గ్రీన్ మోడల్ పోలింగ్ కేంద్రాన్ని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ సందర్శించారు పోలింగ్ కేంద్రంలో ఏర్పాటు చేసిన పర్యావరణ హిత సదుపాయాలను పరిశీలించి అధికారులతో మాట్లాడారు గ్రీన్ మోడల్ పోలింగ్ కేంద్రాలను అన్ని మున్సిపాలిటీలు ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు में है ना ये जो मैं देख के पादर कलेक्टर सर कुछ बहुत रिलैक्स है یہ کیا ہے برہمن کا مطلب ہے